ఏపీ తెలంగాణలో ప్రభుత్వాలకు కోర్టుల చురకలంటించాయి. లడ్డూ విషయంలో ఏపీ ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది. తెలంగాణలో హైడ్రా విషయంలో రంగనాథ్పై హైకోర్టు సీరియస్ అయ్యింది. లడ్డూ విషయంలో భక్తుల మనోభావాలను ప్రస్తావించింది సుప్రీం. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే హైడ్రాపై స్టే ఇస్తామని హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో కీలక అంశాలు కోర్టుకెక్కితే ఇవాళ వచ్చిన తీర్పులివి. ఏపీ తెలంగాణలో ప్రభుత్వాలకు కోర్టులు చురకలంటించాయి. లడ్డూ విషయంలో ఏపీ ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం కురిపిస్తే తెలంగాణలో హైడ్రా విషయంలో కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు సీరియస్ అయ్యింది. లడ్డూ విషయంలో భక్తుల మనోభావాలను ప్రస్తావించింది సుప్రీము. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే హైడ్రాపైనే స్టే ఇస్తామని చెప్పి హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది. సో ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కీలక అంశాలు ఇవాళ కోర్టుల ముందుకొచ్చాయి.